డైరెక్ట్గా నా ఓలా స్కూటర్ దగ్గరకు వచ్చి ట్రిప్ అనేది రీసెర్చ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజంతా ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తాను, నాకు ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, ఎంత మిగులుతాయి అనేది. ఇప్పుడు ఛార్జింగ్ వచ్చేసరికి 97% ఉంది. ఇప్పుడు టైం 9:07, అంటే యావరేజ్గా 9 o'clock అయితే అవుతుంది. ఫస్ట్ పోర్టర్ లాగిన్ చేద్దాం. At the same time Rapido, Uber ఇవన్నీ కూడా లాగిన్ చేద్దాం. పోర్టర్ లాగిన్లోకి వెళ్ళిపోయినా పోర్టర్లో బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తున్నాయని 2 డేస్ నుంచి పోర్టర్లో నోటిఫికేషన్ వస్తూనే ఉంది. చూద్దాం ఇవాళ పోర్టర్లో ఆర్డర్స్ వస్తాయా లేదనేది. పోర్టర్తో పాటుగా ఊబర్ కూడా ఆన్లైన్ అయితే పెడుతున్నాం. ఎందుకంటే ఒకే యాప్లో మనం సర్వే అవ్వలేము. మనకి డబ్బులు కావాలంటే ర్యాపిడో, ఊబర్, ఓలా అన్నీ లాగిన్ చేయాలి. అందుకోసమే నేను అన్ని యాప్స్ అయితే లాగిన్ చేసి పెట్టిన. ర్యాపిడో కూడా లాగిన్ చేసిన. ఇప్పుడు ఓలా కూడా ఆన్ డ్యూటీ అయితే పెడదాం. ఇక్కడ మిడిల్లో ఆన్ డ్యూటీ, యా ఓలా కూడా లాగిన్ అయిపోయింది. లాగిన్ చేసిన వెంటనే ర్యాపిడోలో బ్యాక్ టు బ్యాక్ రైడ్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ చూడండి, 8.8 కిలోమీటర్ డ్రాప్ లొకేషన్ చార్మినార్ అయితే ఉంది. బట్ ఆ చార్మినార్ రైడ్లు అయితే తీసుకున్నాం. ర్యాపిడోలో ఇంకా రైడ్స్ అయితే రాలేదు, పోర్టర్లో కూడా రైడ్స్ రాలేదు, ఓలాలో కూడా రైడ్స్ రాలేదు. ర్యాపిడోలో రైడ్స్ తీసుకోవాలనే ఉంది, బట్ ఏంటంటే ర్యాపిడోలో కమిషన్ బాగా ఎక్కువ కట్ అవుతుంది. ఏంట్రా ఈ యాడ్స్? వావ్, ఓలాలో 48 రూపీస్ ఆర్డర్ అయితే ఒకటి వస్తుంది. పికప్ లొకేషన్ పక్కనే ఉంది. డ్రాప్ కూడా 2 కిలోమీటర్లే. 2 కిలోమీటర్కి 48 రూపీస్ అయితే చూపించింది. సక్సెస్ఫుల్గా ఓలాలో ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అయింది. పికప్ లొకేషన్ చూద్దాం. పికప్ లొకేషన్ చూద్దామంటే ర్యాపిడోలో కంటిన్యూస్గా రైడ్లు అయితే వస్తున్నాయి. ముందు ఈ ర్యాపిడో అనేది లాగౌట్ చేద్దాం. లాగౌట్ చేయలేదంటే ఇలానే కంటిన్యూస్గా ఆర్డర్లు వస్తూనే ఉంటే మనకి ఇరిటేషన్ వస్తూనే ఉంటుంది. అందుకోసమనే ర్యాపిడో అనేది లాగౌట్ చేసిన. ఇప్పుడు ఓలా యాప్ అనేది ఓపెన్ చేసిన. పికప్ లొకేషన్ చూద్దాం. వావ్, 350 మీటర్స్ మాత్రమే చూపిస్తుంది. డైరెక్ట్ పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసుకుందాము. ఇవాళ క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ర్యాపిడో, ఊబర్, ఓలా ఈ బైక్ ట్యాక్సీకి వస్తే ఒక రోజుకి ఎంత మనీ సంపాదిస్తున్నాను, ఇంత ఎక్కువ మనీ ఎర్నింగ్ చేయడానికి నేను ఎలాంటి స్ట్రాటజీస్ వాడతాను, ఇవన్నీ చెప్తాను. అట్ the same time ఈ బైక్ ట్యాక్సీలో ఉన్న లుసుగులు ఏంటి, ఇందులో ఉన్న కష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్తాను. ఇక్కడ చూపించే ఎర్నింగ్స్ని చూసుకొని మీరు ఎగేసుకుంటే ఇక్కడికి వస్తే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తారు. మీరు ఏ ఇబ్బందులు ఫేస్ చేయకుండా ఉండాలనేసే నేను వీడియోని 30 నిమిషాలు, 25 నిమిషాలు అయితే చేస్తున్నాను. చాలామంది 10 నిమిషాల్లో కూడా వీడియో చేస్తూ ఉంటారు. బట్ 10 నిమిషాల్లో ఎర్నింగ్స్ చూపించగలమే కానీ ఆ రైడర్ ఎంతలా కష్టపడుతున్నాడు, ఆ కష్టాన్ని ఎవరు చూపించరు, చెప్పరు. బట్ నేను మాత్రమే అవన్నీ క్లియర్గా మీకు చెప్తాను. ఫైనలీ పికప్ లొకేషన్ కూడా పక్కనే ఉంది. జస్ట్ 350 మీటర్స్ మాత్రమే కాబట్టి పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. డైరెక్ట్ కస్టమర్కి అయితే కాల్ చేద్దాము. కొన్నిసార్లు కస్టమర్స్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మనం పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ కోసం అయితే వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేసే దగ్గరే మన టైం అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. కస్టమర్ అయితే ఫైండ్ అవుట్ అయ్యారు. కస్టమర్కి కాల్ చేద్దాం అనుకున్నా, కస్టమర్ నన్ను చూసి బ్రో ఓలానా అని చెప్పి అడిగారు. ఎస్ ఓలా అని చెప్పి అన్న. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. నావిగేషన్ చూద్దాం. ఏంటి భయ్యా ఇది అదృష్టమా దురదృష్టమా? పోర్టర్లో 358 రూపీస్ ఆర్డర్ అయితే ఒకటి వస్తుంది. నిజానికి ఇప్పుడే కస్టమర్ని పిక్ చేసుకున్నా. సరే ఏదైతే అదైంది, ఈ పోర్టర్లో వచ్చే ఆర్డర్ని అయితే యాక్సెప్ట్ చేస్తాను.
వావ్! సక్సెస్ఫుల్గా పోర్టర్లో 358 రూపీస్ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అయింది. ఈ ఆర్డర్ యాక్సెప్ట్ అవ్వదు అని అనుకున్నా లక్కీగా ఈ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ అయింది. ఎందుకు అంటే పోర్టర్ డెలివరీ పార్ట్నర్స్ అందరూ కూడా దివాళీకి ఊరెళ్ళిపోయారు కావచ్చు, అందుకోసమనే ఈ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అయింది. మీరు నన్ను ప్రశ్నించవచ్చు, అన్న ఓలాలో కస్టమర్ని పిక్ చేసుకున్న తర్వాత రైడ్ యాక్సెప్ట్ చేసావు, ఆ రైడ్కి ఎలా వెళ్తావు అని చెప్పి. సింపుల్, ఈ కస్టమర్ని జస్ట్ 2 కిలోమీటర్లో డ్రాప్ చేయాలి. ఈ కస్టమర్ని డ్రాప్ చేసి డైరెక్ట్గా పోర్టర్ లొకేషన్కి వెళ్ళి ఐటమ్ అయితే పిక్ చేసుకుంటాను. నా అదృష్టం బాగాలేదు అనుకుంటే రైడ్ క్యాన్సిల్ చేస్తారు, అదృష్టం బాగుంది అనుకుంటే కస్టమర్ వెళ్ళేంత వరకు వెయిట్ చేస్తారు. పోర్టర్లో మోస్ట్లీ 99% రైడర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. అసలు ఈ పోర్టర్ ఆర్డర్ యాక్సెప్ట్ చేయకపోతే ఇలాంటి ఆర్డర్ మళ్ళీ వస్తుందా భయ్యా? నాకైతే లిటరలీ నమ్మకం లేదు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు రా పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తాయి, తక్కువ టైంలో 1000 రూపాయలు సంపాదించేద్దాం అనుకుంటాము. బట్ అలాంటి రోజు అయితే ఈ ఆర్డర్ రాదు. లేక లేక 350 రూపాయలు రైడ్ వచ్చింది. దీన్ని యాక్సెప్ట్ చేయకపోతే నా అంత దురదృష్టవంతుడు ఇంకెవడూ ఉండడు. ఈ ఆర్డర్ ఎక్కడ క్యాన్సిల్ అయిపోతుందో అన్న భయంతో ఈ కస్టమర్ని వేగంగా డ్రాప్ చేయాలని చెప్పి ఎక్కడ ఆగకుండా చాలా వేగంగా కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి అయితే వచ్చాను. అంతకంటే ముందు పోర్టర్లో ఉన్న కస్టమర్కి కాల్ చేసి, అన్న పికప్ లొకేషన్కి వస్తున్నాను, రైడ్ క్యాన్సిల్ చేయకండి అని చెప్పి మరి డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాను. ఫైనల్లీ ఈ కస్టమర్ పెట్టిన డ్రాప్కి వచ్చేసాను. ఇక్కడ 48 రూపీస్ బిల్ అయితే వచ్చింది. కస్టమర్ 100 రూపీస్ ఇచ్చిండు. అందులో 50 రూపీస్ నేను రిటర్న్ నా గూగుల్ పే నుంచి అమౌంట్ అయితే చేసాను. డైరెక్ట్ ఇక్కడ నుండి పోర్టర్లో పికప్ లొకేషన్ ఎంత దూరం ఉంది అనేది చూద్దాం. 2 కిలోమీటర్ ఉంటుందా? లేదు, 1.3 కిలోమీటర్ మాత్రమే ఉంది. డైరెక్ట్ పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. పోర్టర్లో అయినా సరే, ర్యాపిడోలో అయినా సరే, ఓలాలో అయినా సరే, ఊబర్లో అయినా సరే మినిమం 200 రూపీస్ రైడ్ వచ్చిందంటే మీరు డైరెక్ట్ పికప్ లొకేషన్కి అయితే వెళ్ళకండి. ముందు కస్టమర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి, సార్ నేను మీ పికప్ లొకేషన్కి వస్తున్నాను సార్, రైడ్ క్యాన్సిల్ చేయకండి అని చెప్పి. ఇలా చెప్పడం ద్వారా ఆ కస్టమర్ రైడ్ క్యాన్సిల్ చేయకుండా మన కోసం అయితే వెయిట్ చేస్తారు. ఈ రోజుల్లో కస్టమర్ సార్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారంటే, ఒకే కస్టమర్ ఒక డ్రాప్కి వెళ్ళాలనుకుంటే ర్యాపిడోలో బైక్ బుక్ చేస్తున్నారు, అలాగే ఓలాలో కూడా బైక్ బుక్ చేస్తున్నారు. ఎవరు ముందుగా వస్తున్నారో వాళ్ళ బైక్ ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఆ మిగతా రైడ్ అయితే క్యాన్సిల్ చేయట్లా. ఆ సెకండ్ రైడర్ ఇక్కడికి వచ్చి కస్టమర్కి కాల్ చేస్తే, లేదు భయ్యా చూసుకోలేదు భయ్యా, నేను వెళ్ళిపోయాను భయ్యా అంటారు. కస్టమర్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి బకరా అయ్యాకంటే ముందే మీరు కాల్ చేసి పికప్ లొకేషన్కి వస్తే బెస్ట్ అని నా సజెషన్. కొంతమంది ఎలా అంటే మనం కాల్ చేసి మాట్లాడినా సరే పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత రైడ్ క్యాన్సిల్ చేస్తూ ఉంటారు. 100 మందిలో అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు, మిగతా 97 మంది కూడా పాజిటివ్గానే ఉంటారు. రీసెంట్లీ ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశాడు, భయ్యా నేను ఒక రోజంతా పోర్టల్లోనే వర్క్ చేస్తున్నాను, నాకు 1000 రూపాయలు 1500 కన్నా ఎక్కువ ఎర్నింగ్స్ అయితే రావట్లేదన్నా, నాకు రోజుకి 2000 రూపాయల ఎర్నింగ్స్ రావాలంటే నేనేం చేయాలి అంటున్నారు. మీరు ఒక్క పోర్టర్ యాప్ పైనే డిపెండ్ అయిపోతున్నారు, అందుకోసమే మీకు ఎక్కువ ఎర్నింగ్స్ అయితే రావట్లేదు. కొన్నిసార్లు పోర్టర్లో వచ్చే ఆర్డర్స్ తీసుకోవాలి, కొన్నిసార్లు ర్యాపిడో ఓలాలో వచ్చే ఆర్డర్స్ కూడా తీసుకోవాలి. మీరు ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే పోర్టర్లో మనకి బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అనేవి రావు. ఒకవేళ వచ్చినా సరే ఆ ఆర్డర్స్ అనేవి నియర్ బై కెప్టెన్స్ అనేవాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మనకి ఆ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ అవ్వకపోవచ్చు, అక్కడ మన టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. అందుకోసమనే టైం వేస్ట్ చేయకుండా ర్యాపిడో, ఓలా, ఊబర్ అన్నిట్లో వర్క్ చేసుకుంటే మీకు తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఏంటి భయ్యా, మెయిన్ రోడ్ అంతా వదిలేసి గూగుల్ మ్యాప్ నాకు చిన్న చిన్న గల్లీలు సజెషన్ చేస్తుంది. ఈ గూగుల్ మ్యాప్ని నమ్మి చాలాసార్లు మోసపోయాను, కానీ తప్పదు, గూగుల్ మ్యాప్ని నమ్మాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి గూగుల్ మ్యాప్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే డెడ్ ఎండ్లో పెద్ద గోడ ఉంటుంది, అక్కడ అసలు రూటే ఉండదు. కానీ గూగుల్ మ్యాప్లో తోవైతే చూపిస్తూనే ఉంటుంది. మెయిన్ రోడ్ అంతా వదిలేసి చిన్న చిన్న గల్లీలు సజెషన్ చేస్తూ ఉంటుంది. ఆ గల్లీలో ఒక మనిషి నడిచి వెళ్ళడానికి కష్టం అవుతూ ఉంటుంది. అలాంటిది మన బైక్ ఎలా వెళ్తుంది ఏంటో అర్థం కాదు భయ్యా. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన పికప్ పాయింట్కి అయితే వచ్చేసాను. ఎక్కడున్నారు ఆ కస్టమర్, ఏం మెటీరియల్ ఉందో ఇదైతే ముందు భయంగా ఉంది. ఏదో చిన్న కవర్ పట్టుకుని వస్తున్నారు. ఈయననే మోస్ట్లీ కస్టమర్ అనుకుంటా. యా, ఇతనే పోర్టర్ బుక్ చేశారు. చాలా చిన్న కవర్ అయితే ఉంది. ఈ కవర్ని పిక్ చేసుకుని డిక్కీలో వేద్దాం ముందైతే, ఎందుకంటే పడిపోయింది అనుకో రిస్క్ ఎందుకు. ఎలాగో ఓలా స్కూటర్లో స్పేస్ ఉంది కాబట్టి దీనిలో పెట్టేద్దాం. ఇంకా ఏమాత్రం ఆలోచన చేయకుండా ఇక్కడ నుండి డ్రాప్ పాయింట్కి వెళ్ళిపోదాం. ముందైతే ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. 358 రూపీస్ అయితే చూపిస్తుంది. Pickup location Musheerabad, drop location వచ్చేసరికి గోపన్నపల్లి. గోపన్నపల్లి అంటే శ్రీలింగంపల్లి. ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన ఇక్కడ నుండి నావిగేషన్ చూద్దాం. వామ్మో, 29 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఈ 29 కిలోమీటర్ వెళ్ళి మన దగ్గర ఉండే ఈ పార్సల్ని డెలివరీ చేద్దాం. నా లక్ బాగుంది, వెళ్ళే రూట్ అంతా కూడా బ్లూ లైన్ అయితే చూపిస్తుంది. ఈ బ్లూ లైన్కి అర్థం ఏంటంటే ట్రాఫిక్ ఏమీ లేదు అని అర్థం. ఈ పోర్టల్లో మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది క్లియర్గా ఈ ట్రిప్ ఎండ్ అయ్యాక చూపిస్తాను. అలాగే ఈ పోర్టర్ వాళ్ళు ఎంత కమిషన్ కట్ చేస్తున్నారు అనేది కూడా మీకు చెప్తాను. పోర్టర్లో కూడా GST amount అయితే కట్ అవుతుంది. రీసెంట్లీ వీళ్ళు ఒక అప్డేట్ తీసుకొచ్చారు. ఈ అప్డేట్లో రైడర్స్ ఆదాయాన్ని పెంచాల్సింది పోయి వీళ్ళు రైడర్స్కు ఉన్న రేట్ కార్డ్ మరీ తక్కువ చేసేసారు. అప్పుడు పెర్ కిలోమీటర్కి 12 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 10 రూపాయలకి తక్కువ చేశారు. ఇంకొకటి ఏంటంటే కమిషన్ కూడా ఎక్కువగా కట్ అవుతుంది. ఎంత కమిషన్ కట్ అవుతుంది అనేది ఈ ట్రిప్ ఎండ్ అయ్యాక మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంతకుముందు ఒక 10 కిలోమీటర్ వెళ్ళామంటే మనకి 120 130 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చేవి. బట్ ఇప్పుడు అంత ఎర్నింగ్స్ అయితే రావట్లేదు. నా ఎక్స్పీరియన్స్ మాత్రమే మీకు చెప్తున్నాను. మీ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉందా అంటే అది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్రదర్, నాకు ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒక రోజుకి నేను 3000 సంపాదించగలనా అని చెప్పి అడుగుతున్నారు. ఒక రోజుకి 3000 సంపాదించడం అసాధ్యం. ఒకవేళ సాధ్యమైనా సరే మీరు ఒక రోజు 2 రోజులు మాత్రమే చేయగలరు. కంటిన్యూస్గా మీరు 3000 4000 చేయలేరు. యావరేజ్గా 1500 రూపాయలు ఎర్నింగ్స్ అయితే చేయండి. కాస్త ఎక్కువగా చేయగలను అనుకుంటే 2000 వరకు వెళ్ళండి, కానీ 2000 కూడా ఎక్కువ రోజులు అయితే చేయలేరు. యావరేజ్గా 1000 నుంచి 1300 అయితే చేసుకోవచ్చు. మీరు అడగచ్చు, అన్న చేసేవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి. చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా కష్టపడతారంటే తిండి తిప్పలు మానేసి పిచ్చి కుక్కల్లా ఈ రోడ్ల మీద తిరుగుతారు. అలా తిరిగితేనే వాళ్ళకి ఆ డబ్బులు అయితే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయరు. ఎప్పుడు చూస్తే ఎర్నింగ్స్ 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 అని రోడ్డు మీద పడి ఎర్నింగ్ చేస్తూనే ఉంటారు. అంటే నేను వాళ్ళని కించపరచట్లేదు, వాళ్ళకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చి పని చేసుకుంటున్నారు. బట్ అలా పని చేయడం వల్ల మన హెల్త్ కూడా కోల్పోతాం. ఒకసారి హెల్త్ కోల్పోతే మళ్ళీ ఆ హెల్త్ అయితే తిరిగి సంపాదించలేము. ఫ్యామిలీకి దూరం అయిపోతాం కాబట్టి ప్రేమానురాగాలను కూడా దూరం అయిపోతాం. నేనేమంటున్నానంటే డబ్బు సంపాదించుకోండి, బట్ మీ ఫ్యామిలీకి కూడా కొంత టైం స్పెండ్ చేయండి. ఒక రోజులో 3000 సంపాదిస్తావు, మార్నింగ్ టిఫిన్ చేయు, అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా చేయు. అలా తిండి తిప్పలు మానేసి ర్యాపిడో ఊబర్ చేస్తే 3000 వస్తాయి. పోనీ ఆ 3000 మిగులుతాయంటే ఆ నెక్స్ట్ రోజు మళ్ళీ ఆ డబ్బులంతా కూడా హాస్పిటల్లోనే ఇచ్చేస్తావు. ఎందుకు అంత రిస్క్ అవసరమా?
ఇకపోతే ఇంకొకటి ఉంటాడు, ఈ బైక్ ట్యాక్సీ పెద్ద బొక్క, ఫుడ్ డెలివరీ బొక్క. అరే మాకు అందరికీ తెలుసురా ఈ బైక్ ట్యాక్సీ పెద్ద బొక్క అని, కానీ మాకున్న ఫినాన్షియల్ ప్రాబ్లం వల్ల మేము ఎక్కడ పని చేసినా మాకు డబ్బులు రావు. మాకు తక్కువ టైంలో కొంచెం ఎక్కువ మనీ కావాలి. ఒక నెలలో 25,000 నుంచి 30,000 ఎర్నింగ్స్ వస్తే మాకున్న ఫినాన్షియల్ ప్రాబ్లం కాస్త అయినా సరే క్లియర్ అవుతాయి. ఫినాన్షియల్ ప్రాబ్లం క్లియర్ అయిపోయిన తర్వాత మాకు జాబ్ చేసుకోవాలని ఉంటుంది. కానీ జాబ్లో ఇచ్చే శాలరీ మరీ తక్కువగా ఇస్తున్నారు. ఈ మధ్యన కాంపిటీషన్ ఎక్కువగా ఉండడం వల్ల 20,000 ఇచ్చే దగ్గర కనీసం 13,000 14,000 మాత్రమే ఇస్తున్నారు. అక్కడొచ్చే శాలరీతో ఎలా సర్వైవ్ అయ్యేది? ఈ బైక్ ట్యాక్సీ అంటే రిస్క్ అని తెలిసినా, ఇందులో ఫ్యూచర్ లేదని తెలిసినా సరే ఇందులో వర్క్ చేస్తున్నామంటే మాకున్న ప్రాబ్లమ్స్ అలాంటివి. ఓకేనా? ఫైనల్గా కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి అయితే వచ్చేసాను. ఇవి చాలా పెద్ద పెద్ద టవర్స్. ఇందులోపలికి వెళ్ళాలంటే మస్ట్ అండ్ షుడ్గా మనం ఎంట్రీ అయితే చేసుకోవాలి. ఇక్కడ సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వచ్చి మనం ఏ టవర్కి వెళ్ళాలో ఆ టవర్ చెప్తే వాళ్ళైతే ఎంట్రీ చేస్తారు. మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు. కొన్ని పెద్ద పెద్ద టవర్స్లో టోకెన్ అయితే ఏమి ఇవ్వరు, డైరెక్ట్గా వెళ్ళిపోమని చెప్తారు. ఇప్పుడు నాకు ఇక్కడైతే టోకెన్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్ పట్టుకొని లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. లైక్ ఈ టోకెన్ అనేది ఒక గేట్ పాస్ లాగా అయితే మనకి వర్క్ అవుతుంది. పోర్టర్లో డెలివరీ చేసేటప్పుడు ఎక్కడైనా టైం వేస్ట్ అవుతుంది అంటే ఇలాంటి పెద్ద పెద్ద విల్లాస్ లేదా టవర్స్ లోపలికి వచ్చేటప్పుడే 10 నుంచి 20 నిమిషాల టైం అయితే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక టవర్ ఉండదు, దాదాపు ఒక 10 టవర్లు అయితే ఉంటాయి. అందులో ఏ టవర్కి వెళ్ళాలో మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, వెతికి వెతికి అక్కడ టైం వేస్ట్. అలాగే లోపల మనకంటూ స్పెషల్ లిఫ్ట్ ఉంటుంది, దాన్నే సర్వీస్ లిఫ్ట్ అంటారు. ఆ సర్వీస్ లిఫ్ట్ 10 దగ్గరలో ఆగి ఆగి వెళ్తుంది, అక్కడ కూడా టైం వేస్ట్. ఇవన్నీ ప్రాబ్లం ఫేస్ చేసి డైరెక్ట్ కస్టమర్ పెట్టిన వాళ్ళ ఫ్లాట్కి అయితే వచ్చేసాను. కస్టమర్కి ఐటమ్ అయితే డెలివరీ చేశాను. ఇప్పుడు ట్రిప్ అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకుందాం. యాక్చువల్లీ 358 చూపించింది కదా ట్రిప్ అనేది, ఎండ్ చేద్దాం. ఎంత చూపిస్తుంది అమౌంట్ అనేది తక్కువైందా? లేదు, 358 రూపీస్ అయితే చూపించింది. క్యాష్ కలెక్టెడ్, కస్టమర్ బిహేవియర్ పెట్టి రేటింగ్ అయితే ఇచ్చేసాను. ఈ ట్రిప్లో నాకు వచ్చింది 287 రూపీస్ ఎర్నింగ్స్ మాత్రమే. 29 కిలోమీటర్కి అంటే పర్ కిలోమీటర్కి 10 రూపీస్ అయితే ఇచ్చారు. వీళ్ళ కమిషన్ 70 రూపీస్ అయితే కట్ చేసుకున్నారు. జిఎస్టీ అమౌంట్ అని చెప్పి కొత్తగా కమిషన్ కట్ చేస్తున్నారు. జిఎస్టీ అమౌంట్ అని చెప్పి 54 రూపాయలు అయితే కట్ అయింది. అలాగే పోర్టర్ ఫీజు వచ్చేసరికి 16 రూపాయలు అయితే కట్ అయింది. నిజంగా పోర్టర్ వాళ్ళు ఈ జిఎస్టీ అమౌంట్ కంపెనీకి పే చేస్తున్నారా? ఇది ఒక మిస్టరీయే. ఏదేమైనా ఒకప్పటితో పోల్చుకుంటే కాస్త ఎర్నింగ్స్ అనేవి తక్కువైనాయి. ఇక్కడ ఒక 40 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ర్యాపిడోలో ఒక ఆర్డర్ అయితే వచ్చింది. పికప్ లొకేషన్ పక్కనే ఉంది, బట్ ఆపోజిట్ రోడ్ అయితే చూపిస్తుంది. చుట్టూ తిరిగి రావాలంటే 2 కిలోమీటర్లు చూపిస్తుంది. కస్టమర్కి కాల్ చేసి అన్న మీరే రండి అని చెప్తే తనైతే వచ్చారు. బట్ ఆయన పార్సల్ అయితే తీసుకొచ్చారు. ఆయన రారంట, ఈ పార్సల్ని డెలివరీ చేయాలంట. సరే అని చెప్పి ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. ఓటీపీ తీసుకుందాం ముందైతే. ఈ కస్టమర్ సార్ ఏమన్నారంటే, అన్న నాకు 130 రూపీస్ చూపిస్తుంది అన్న, రైడ్ క్యాన్సిల్ చేస్తే డైరెక్ట్గా అమౌంట్ మీరే తీసుకోవచ్చు కదా అని చెప్పి అన్నారు. వద్దన్న నేను రైడ్లోనే వెళ్తాను అని చెప్పేసి అన్నాను. ఎందుకు ఆ మాట అన్నానంటే, రీసెంట్లీ ఒక కస్టమర్ బైక్ బుక్ చేసి ఆయన ఒక పార్సల్ అయితే ఇచ్చారు. ఆ పార్సల్లో కత్తి అయితే ఇచ్చారు. ఆ రైడర్ ఏం చేసిండు, రైడ్లోనే వెళ్ళి కత్తిని డెలివరీ చేసేసిండు. ఆ కత్తి డెలివరీ చేసిన 2 రోజుల తర్వాత ఆ కత్తితో ఒక హత్య అయితే జరిగింది. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో రైడర్ని పట్టుకున్నారు. రైడర్ని పట్టుకొని క్లియర్గా అడిగితే, సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్, నాకు ఆ హత్యకి ఎలాంటి సంబంధం లేదు, నేను ఒక రైడర్ని సార్, బైక్ బుక్ చేశారు, ఈ ఐటమ్ ఇమ్మని చెప్పారు, నేను వెళ్ళి ఇచ్చేసాను, రైడ్లో వెళ్ళాను సార్, ఇది ట్రిప్ డీటెయిల్స్ అని చెప్పి క్లియర్గా చెప్పిండు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో రైడర్ ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి రైడర్ని అయితే వదిలేశారు. అదే ప్లేస్లో వితౌట్ రైడ్లో వెళ్ళారు అంటే ఆ రైడర్ బుక్ అయిపోతారు, జీవితాంతం కేసులోనే ఉండాలి, అవునా కాదా? సో రైడ్ లేకుండా వెళ్తే మీరు వాళ్ళ మీద వీళ్ళ మీద తప్పు నెట్టలేరు. అందుకోసమనే కమిషన్ కట్ అయినా సరే మనం ఫేర్గానే ఉండాలి, రైడ్ క్యాన్సిల్ చేసి వెళ్ళకూడదు, రైడ్లోనే వెళ్ళాలి. రైడ్లో వెళ్తేనే మనకి ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది వస్తుంది, అలాగే మనం కూడా సేఫ్గా ఉంటాము. మనలో చాలామంది ఈ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ పాయింట్ గురించి అయితే చెప్పాను. ప్రతి ఒక్కరికి బాధ అయితే వేస్తుంది, మన దగ్గర కమిషన్ కట్ చేస్తూ ఉన్నారు, మన కష్టాన్ని దోచుకుంటున్నారు అని. కానీ నిజానికి మన కష్టాన్ని దోచుకుంటున్నారు, కానీ మనకి ఒక ప్లాట్ఫామ్ చూపించారు కదా, వాళ్ళ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలంటే ఎవరు ఇస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారు? మనం చేసే ఎర్నింగ్స్లోనే కమిషన్ రూపంలో కట్ చేసి మనకి ఇన్సెంటివ్స్ ఇస్తారు, అలాగే వాళ్ళ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తారు, వాళ్ళ కంపెనీ డెవలప్మెంట్ కోసం ఆ మనీ యూజ్ చేస్తారు. ఎవరికి ఎవరు ఫ్రీగా ఎవరు, వాళ్ళు కూడా డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ యాప్ని డెవలప్ చేశారు. దీన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటి బ్రదర్, మీరు రైడర్స్కి సపోర్ట్ చేయాల్సింది కంపెనీకి సపోర్ట్ చేస్తున్నారు. నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, కంపెనీ ఎలా ఆలోచిస్తుందో దాన్ని మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేశాను. చాలామంది ఓలా స్కూటర్ గురించి అడుగుతున్నారు, అన్న ఓలా స్కూటర్ నేను బై చేయాలనుకుంటున్నాను, బైక్ ట్యాక్సీ కోసం ఓలా స్కూటర్ కొనొచ్చా? కొనొచ్చు భయ్యా, బట్ bike taxi కోసం అయితే ఫుల్ టైం చేయలేరు. ఓలా స్కూటర్తో మీరు పార్ట్ టైం మాత్రమే చేయగలరు. నా దగ్గర ఉండే ఓలా స్కూటర్తో నేను మార్నింగ్ పార్ట్ టైం చేస్తా, అలాగే ఈవినింగ్ పార్ట్ టైం చేస్తా. మార్నింగ్ ఒక 800 వచ్చినా ఈవినింగ్ ఒక 800 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. టోటల్గా 1600 రూపీస్ ఎర్నింగ్స్ వస్తాయి. అందులో పెట్రోల్ ఖర్చు అంటూ ఏమీ లేదు కాబట్టి మొత్తం ఎర్నింగ్స్ నాకే ప్రాఫిట్. ఛార్జింగ్ పెట్టినందుకు డైలీ నాకు 50 రూపీస్ ఎలక్ట్రిసిటీ బిల్ అయితే వస్తుంది. ఫైనలీ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి అయితే వచ్చేసాను. సికింద్రాబాద్లో స్టార్ట్ అయ్యాను, పటాన్ చెరువులో ఉన్నాను, సిటీ అవుట్స్కట్లో అయితే ఉన్నాను. ఈ ఏరియాలో రైడ్స్ రావడం చాలా కష్టం, బట్ నా టాలెంట్ ఉపయోగించి ఇక్కడ నుంచి అయితే ఎగ్జిట్ అయిపోతాను. అది ఎలానో క్లియర్గా చెప్తాను. కస్టమర్కి కాల్ చేస్తే అపార్ట్మెంట్ లోపలికి వచ్చి ఐటెం డెలివరీ చేయబోయా అన్నారు. లోపలికి వెళ్తున్నా, ఇక్కడ లిఫ్ట్ ఉందో లేదో తెలియదు. కొన్నిసార్లు కొన్ని అపార్ట్మెంట్స్కి లిఫ్ట్స్ కూడా ఉండవు. నా లక్ బాగుంది, ఇక్కడైతే లిఫ్ట్ ఉంది. ఈ లిఫ్ట్ వాడుకుంటూ డైరెక్ట్గా థర్డ్ ఫ్లోర్ వెళ్ళి ఐటమ్ అయితే డెలివరీ చేద్దాం. మొత్తానికి థర్డ్ ఫ్లోర్ అయితే వచ్చేసాను. లిఫ్ట్ కాబట్టి క్షణాల్లో పైకి అయితే వచ్చేసాను. అదే నడుచుకొని వస్తే నా పులుసు కారిపోయేది. మేడం గారు అయితే నా కోసమే వెయిట్ చేస్తున్నారు. మేడం గారికి నా దగ్గర ఉండి ఈ మెటీరియల్ అయితే ఇచ్చేద్దాం, పార్సల్ అయితే డెలివరీ చేస్తాం, ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. ఎంత చూపిస్తుంది? 123 రూపీస్ అయితే చూపిస్తుంది. ట్రిప్ ఎండ్. కస్టమర్ బిహేవియర్ బట్టి రేటింగ్ ఇవ్వండి. ఆన్లైన్ పేమెంట్ చేస్తా అన్నారు కాబట్టి QR code అయితే చూపించిన. మళ్ళీ ర్యాపిడ్లో ఒక రైడ్ అయితే వచ్చింది, బట్ ఆ రైడ్ అయితే యాక్సెప్ట్ చేయలేదు. ఈ పటాన్చెరులో అన్ని చిన్న చిన్న రైడ్స్ మాత్రమే వస్తాయి. ర్యాపిడోలో పార్సల్ డెలివరీ చేసిన 10 మినిట్స్ తర్వాత పోర్టర్లో 134 రూపీస్ ఆర్డర్ అయితే వచ్చింది. పికప్ లొకేషన్ ఇక్కడ నుండి 2 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. డ్రాప్ లొకేషన్ మళ్ళీ శ్రీలింగంపల్లె చూపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. ఈ రోజు నా అదృష్టం బాగుంది, నేను ఎక్కడికి వెళ్ళినా సరే పోర్టర్ నా వెంటే ఉంది. నాకు రైడ్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే దీపావళికి రైడర్స్ అందరూ కూడా ఊరెళ్ళిపోయినట్టున్నారు, అందుకే రైడ్స్ అన్నీ నాకే బ్యాక్ టు బ్యాక్ అయితే వస్తున్నాయి. కానీ నేనేం సజెషన్ చేస్తానంటే పటాన్చెరు సైడ్ అయితే రైడ్స్ అనేవి ఎక్కువగా రావు కాబట్టి ఈ ఏరియాకి అయితే రాకండి. ఒకవేళ ఈ ఏరియాకి వచ్చారనుకుంటే నియర్ బై రామచంద్రపురం ఉంటుంది, ఆ ఏరియాకి వెళ్తే మళ్ళీ రైడ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన లొకేషన్కి వచ్చి కస్టమర్కి కాల్ చేస్తే అన్న వస్తున్నాను వెయిట్ చేయండి అని చెప్పారు.
కొంచెం త్వరగా వెళ్ళవా, ఊరు వెళ్ళాలంట వాళ్ళు, వెయిట్ చేస్తున్నారు దీనికోసం.
ఓకే,
నీకేం లేదు, డీమార్ట్ పక్కన లైన్ ఉంటుంది.
నేను వెళ్తాను. ఎక్కడ మన నల్లగండ్ల డిమార్టా?
నల్లగా లపర్ణ డీమార్ట్ ఉంటుంది.
అవును,
ఇది డీమార్ట్ అనుకో, డీమార్ట్ ఫస్ట్ సంథింగ్ ఏదో గొంతు ఉంటుంది. గొంతు లోపలికి వెళ్ళంగా right side west block east block రెండు ఉంటాయి.
ఓకే
అక్కడికి వెళ్ళాక ఆయన నెంబరే పెట్టాను, డాక్టర్ ప్రశాంత్, విష్ణు ప్రశాంత్, ఆయన నెంబరే పెట్టాను.
ఓకే, సరే
అక్కడికి వెళ్ళాక ఆయన ఫోన్ చేస్తే త్వరగా ఇచ్చేసి ఆయనే పేమెంట్ చేస్తారు.
సరే, ఓకే అన్న. ఐటెం పిక్ చేసుకున్నాం కాబట్టి ట్రిప్ అనేది స్టార్ట్ చేసినాం. కస్టమర్లు కంగారు పెట్టారని చెప్పి ఐటెం తీసుకుని ట్రిప్ స్టార్ట్ చేయకుండా వెళ్ళకండి, ఓకేనా. ఇక్కడ నుండి 10 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. డైరెక్ట్ డ్రాప్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాను. కొన్నిసార్లు మనం కొన్ని ఏరియాస్కి వెళ్ళేటప్పుడు రైడ్స్ అనేవి రావు. అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏం చేయాలంటే నియర్ బై ఎక్కడ రైడ్స్ వస్తాయో తెలుసుకుని అక్కడికైతే వెళ్ళిపోవాలి. చాలామంది ఏమడుగుతున్నారంటే అన్న ఇన్సెంటివ్స్ బాగా ఎక్కువగా చూపిస్తుంది, ఇన్సెంటివ్స్ని ఫోకస్ చేయాలా ఎర్నింగ్స్ని ఫోకస్ చేయాలా అని చెప్పి అడుగుతున్నారు. కంప్లీట్గా మీరు ఎప్పుడైనా సరే ఎర్నింగ్స్ని మాత్రమే ఫోకస్ చేయండి, ఇన్సెంటివ్స్ని ఫోకస్ చేయకండి. ఇన్సెంటివ్స్ వెనకాల పడ్డారంటే మీరు ఎక్కువగా టైర్డ్ అయిపోతారు, మీ దోలు తీర్చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇన్సెంటివ్ కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఎందుకు, మీతో ఎక్కువ పని చేయించుకోవాలి, చిన్న చిన్న రైడ్స్ కంప్లీట్ చేయించాలి అనే ఉద్దేశంతోనే ఇన్సెంటివ్స్ అనేవి ఇస్తారు. ఆ ఇన్సెంటివ్స్ వెనకాల పడితే మీకు ఎర్నింగ్స్ అనేవి రావు. ర్యాపిడోలో ఇన్సెంటివ్స్ ఇస్తారు, బట్ ఒక రైడర్ 35 రూపాయల నుంచి 50 రూపాయలు ఈ ఇన్సెంటివ్స్ మాత్రమే ఎర్నింగ్ చేసుకోగలం. అంతకు మించి అయితే ఎక్కువ సంపాదించలేము. అక్కడ మాత్రం 200 రూపాయలు ఇస్తున్నాము అని చెప్పి ఇన్సెంటివ్స్ అయితే చూపిస్తారు. బట్ ఆ ఇన్సెంటివ్స్ రావు, ఎందుకంటే వాళ్ళు టైమింగ్ పెడతారు. 9 గంటల నుంచి 11 గంటల లోపు 10 రైళ్ళు కంప్లీట్ చేయాలి. 2 గంటల్లో 10 రైళ్ళు ఎలా కంప్లీట్ చేయగలం? అది పాసిబుల్ అవ్వదు. 2 గంటల్లో మ్యాక్సిమం 3 లేదా 4 రైళ్ళు మాత్రమే ఫినిష్ చేయగలం. అంటే 35 రూపాయలు లేదా 50 రూపాయలు ఈ ఇన్సెంటివ్స్ అమౌంట్ మాత్రమే యాడ్ అవుతుంది. ఈ ఇన్సెంటివ్స్ వెనకాల పడి చిన్న చిన్న రైడ్స్ ఫినిష్ చేసి మన పెట్రోల్ మన టైం రెండు లాసే. లాంగ్ ఆర్డర్లు 2 తీసుకుంటే చాలు, 200 రూపాయలవి 400 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చేస్తాయి ఆ 2 అవర్స్లో. నేను డ్రాప్ లొకేషన్కి వెళ్తూ ఉంటే నాకు ఇక్కడ ఫ్లిప్కార్ట్ సంబంధించిన ఒక బైక్ అయితే కనిపించింది. ఆ బైక్ నిండా ఐటమ్స్ అయితే ఉన్నాయి. బట్ ఆ డెలివరీ పార్ట్నర్ వెహికల్ రోడ్డు మీద పార్క్ చేసి ఐటమ్ డెలివరీ చేయడానికి అపార్ట్మెంట్ లోపలికి అయితే వెళ్ళారు. అంత ఓపెన్గా ఐటమ్స్ కనిపించేలా వెహికల్ రోడ్డు మీద పార్క్ చేసి లోపలికి వెళ్ళిపోతే అందులో ఉన్న ఐటమ్స్ ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఎవరు బాధితులు? చిన్నపిల్లలే తీసుకెళ్ళిపోవచ్చు, లేకపోతే ఎవరైనా దొంగలు ఉండొచ్చు, లేకుంటే ఎవరైనా తాగుబోతులు కూడా తీసుకుని వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీరు మీ బైక్ని లోపల సెల్లార్ లోపల పార్కింగ్ చేసుకోండి, ఓకేనా. లేదు అనుకుంటే ఆ కస్టమర్కి కిందకి రమ్మని చెప్పండి, లేదనుకుంటే ఆ బ్యాగ్ని మీతో పాటుగా తీసుకెళ్ళండి. ఎందుకంటే అందులో ఒక ఐటమ్ మిస్ అయినా సరే కంప్లీట్గా మీరే బాధితులు. ఆ ఐటమ్ ఎంత కాస్ట్ ఉంటుందో అంత అమౌంట్ మీ శాలరీ నుంచే కట్ చేస్తారు. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండండి. తెలుసో తెలియకో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, అలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఐటమ్ ఇంకా డెలివరీ చేయనే లేదు, పోర్టల్లో ఇంకొక ఆర్డర్ అయితే వస్తుంది. లాంగ్ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేస్తా.
బట్ ఇది లాంగ్ ఆర్డర్ అయితే కాదు, చిన్న ఆర్డర్. దానికోసమే ఈ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ చేయట్లే, స్కిప్ చేసాను. డ్రాప్ పాయింట్ పక్కనే ఉంది. పోర్టర్లో ఇది ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ కొంచెం నాకైతే నచ్చింది. ఎందుకంటే ఐటమ్ డెలివరీ చేయకపోయిన ముందే నియర్ బై డ్రాప్ లొకేషన్కి వెళ్ళగానే మనకి నెక్స్ట్ పోర్టర్లో ఉండే ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. దీనివల్ల మన టైం అయితే వేస్ట్ అవ్వదు, దాంతోపాటుగా మన ఎర్నింగ్స్ కూడా పెరుగుతాయి. ఈ పోర్టల్లో మంచి మంచి అప్డేట్స్ కొన్ని అయితే వచ్చాయి. దాని గురించి కూడా ఈ ఆర్డర్ ఫినిష్ అయ్యాక చెప్తాను. ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి అయితే వచ్చేసాను. చాలాసార్లు ఏమవుతుంటుందంటే డ్రాప్ పాయింట్కి వచ్చిన తర్వాత కస్టమర్ అక్కడ అవైలబుల్గా ఉండరు, వెయిట్ చేయండి అని చెప్పి 10-15 నిమిషాలు అయితే వెయిట్ చేపిస్తూ ఉంటారు. ఈ కస్టమర్కి కాల్ చేస్తే ఈ కస్టమర్ సార్ కూడా అలాగే చెప్పారు, బాసు నేను బయట ఉన్నా, ఒక 10 మినిట్స్ ఆగండి నేను వస్తాను అని చెప్పి అన్నారు. ఆ డ్రాప్ పాయింట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండగా 103 రూపీస్ ఆర్డర్ అయితే ఒకటి వచ్చింది. బట్ ఆ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఈ కస్టమర్ ఎప్పుడు వస్తారో తెలియదు. ఆ ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ ఆ కస్టమర్ కాల్ చేస్తూనే ఉంటాడు అని చెప్పి ఈ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేయలేదు. కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ దగ్గరే దాదాపు 15 నిమిషాలు అయితే వెయిట్ చేసా. అప్పుడైతే కస్టమర్ సార్ అయితే కార్లో వచ్చారు. భయ్యా నేనే అని చెప్పి అన్నారు. నా దగ్గర ఉండే పార్సల్ని కస్టమర్ సార్కి అయితే ఇచ్చేసాను. ట్రిప్ కూడా ఎండ్ చేసిన. ఈ ట్రిప్ అమౌంట్ తీసుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాము.
సో 134 వచ్చింది. 134. 1 second sir.
140 rupees ride అయితే ఒకటి వచ్చింది. బట్ ఆ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ అవ్వలేదు. కస్టమర్ సార్ నాకు 150 రూపీస్ అయితే బిల్ అమౌంట్ ఇచ్చారు. యాక్చువల్లీ 134ఏ, బట్ ఇక్కడ మనం ఒక 15 నిమిషాలు వెయిట్ చేసాం కాబట్టి ఎక్స్ట్రా 15 రూపీస్ అయితే ఇచ్చారు. టోటల్గా 150 రూపీస్ అయితే ఇచ్చారు. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పోర్టర్లో 395 రూపాయల ఎర్నింగ్స్ అయితే చేసిన నేను జస్ట్ 2 అవర్స్ లాగిన్లో ఉండి. ప్రతి కస్టమర్ కూడా ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల క్యాష్ అయితే ఎక్కువగా రాలేదు. క్యాష్ 250 రూపీస్ మాత్రమే వచ్చింది. ఆ ట్రిప్ ఎండ్ అయ్యాక ఇదే లొకేషన్లో దాదాపు 20 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత 357 రూపీస్ ఆర్డర్ ఇంకోటి అయితే వచ్చింది. పికప్ లొకేషన్ 3.5 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఆర్డర్ యాక్సెప్ట్ అవ్వదు అని అనుకున్నా, బట్ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అయింది. ఈ ఆర్డర్ యాక్సెప్ట్ అవ్వాలని చెప్పి దేశంలో ఉన్న అన్ని దేవుళ్ళకి మొక్కుకున్నాను. ఎందుకంటే ఈ ఆర్డర్ అనేది మా ఇంటి వైపు వచ్చింది. ఇంకొకటి ఏంటంటే నా వెహికల్లో ఛార్జింగ్ కూడా తక్కువగా ఉంది. నేను ఖాళీగా వెళ్ళాలి. ఖాళీగా వెళ్ళాకంటే ఏదైనా ఒక ఆర్డర్ ఇంటి వైపు వస్తే ఆ ఆర్డర్ డెలివరీ చేసేసి ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకున్నా. లక్కీగా నా పంట పండింది. ఇక్కడ నుండి డైరెక్ట్ రసూల్పురాకైతే ఆర్డర్ పడింది. అరౌండ్ పికప్ లొకేషన్ 3.5 కిలోమీటర్ ఉంది కాబట్టి కస్టమర్కి కాల్ చేసి ఇంటిమేషన్ ఇచ్చాను, సార్ నేను పికప్ లొకేషన్కి వస్తున్నాను, రైడ్ క్యాన్సిల్ చేయకండి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే తనైతే ఓకే బాబు మీరు రండి నేను వెయిట్ చేస్తాను అని చెప్పి తనైతే చెప్పారు. ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా డైరెక్ట్ కస్టమర్ పెట్టిన పికప్ పాయింట్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇలా మీకు కూడా చాలాసార్లు అయితే జరగచ్చు. అందుకోసమే ఆర్డర్ రాగానే కస్టమర్కి కాల్ చేసి ఇంటిమేషన్ ఇవ్వండి. అలాగే ఒకే పోర్టర్తో మీరు సర్వే అవ్వలేరు, ఒకే ఊబర్తో కూడా సర్వే అవ్వలేరు. మీ దగ్గర పోర్టర్ ఉండాలి, ర్యాపిడో ఉండాలి, ఓలా ఉండాలి, ఊబర్ కూడా ఉండాలి. ర్యాపిడోలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఊబర్లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి అనేది గతంలో ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లోనే కూర్చొని ర్యాపిడో ఊబర్లో అయితే రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అయిన వారికి జాయినింగ్ బోనస్ కూడా వస్తుంది. యాప్ లింక్స్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా.
ఫైనల్గా నావిగేషన్ ఫాలో అవుతూ లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పెద్ద పెద్ద టవర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ టవర్స్ లోపలికి వెళ్ళి మనం అయితే ఐటమ్ని పిక్ చేసుకోవాలి. వెహికల్ లోపలికి అలౌడ్ ఉండదు కాబట్టి కొన్నిసార్లు బైక్ బయటనే పార్క్ చేసి లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే చెప్పాను కదా ఇంతకుముందే, ఎంట్రీ అయితే చేసుకోవాలి. ఇది ఒక పెద్ద తలనొప్పి. ఎంట్రీ చేయగానే మనకు అప్రూవల్ రాదు, మళ్ళీ కస్టమర్కి కాల్ చేయాలి. సో ఈ తతంగం అంతా ఉంటుంది. ఒక రోజుకి 1000 రూపాయలు సంపాదించాలంటే ఒక రైడర్కి చుక్కలు అయితే కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటుగా బయట ఉండే వాతావరణం, ట్రాఫిక్, ఎండ, వర్షం, పొల్యూషన్ ఇవన్నీ కూడా రైడర్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఇన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఒక రైడర్ 1000 రూపాయలు సంపాదిస్తున్నాడు, 2000 సంపాదిస్తున్నాడంటే ఆయనకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్సే. మొత్తానికి కస్టమర్ సార్ ఇంటికైతే వచ్చేసాను. ఆయనతో ఒక చిన్న కవర్ అయితే ఇచ్చారు. దీని లోపల ఏవో డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొరియర్ ఆఫీస్లో ఇవ్వండి అన్న, నేనే అమౌంట్ పే చేస్తానని ఈయనైతే చెప్పారు. ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుండి నావిగేషన్ ఎంత దూరం చూపిస్తుంది అనేది చూద్దాం. నావిగేషన్ 29 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఈ 29 కిలోమీటర్కి అరౌండ్ 1 hour 5 minutes అయితే చూపిస్తుంది. ఇలాంటి పెద్ద పెద్ద టవర్స్లోకి వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకురా ఈ ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను అనిపిస్తుంది. ఫైనల్లీ వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసాను. వెహికల్లో ఛార్జింగ్ లేనట్టు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఛార్జింగ్ చూద్దాం. ఇప్పటి వరకు 63 కిలోమీటర్లు ట్రావెల్ చేశాను. 43% ఛార్జింగ్ అయితే ఉంది. ఈ 43% ఛార్జింగ్తో 30 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మళ్ళీ అక్కడ నుండి ఇంటికి అయితే వెళ్ళాలి. ఇది పెద్ద సవాలు నాకు. బట్ ఇంత లాంగ్ జర్నీ ఈ ఈవీ వెహికల్తో మనం ఎప్పుడు కూడా రిస్క్ తీసుకోకూడదు. నాకైతే క్లారిటీ ఉంది ఈ వెహికల్ ఎంత దూరం వెళ్తుంది, ఎంత దూరం వెళ్ళదు అని చెప్పి. అందుకోసమనే నేను ఈకో మోడ్లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇంకొకటి, ఈ ఓలా స్కూటర్లో చాలా నెగిటివ్స్ కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా ఓలా స్కూటర్ ప్లాన్ చేస్తూ ఉంటే ఒకసారి ఈ నెగిటివ్స్ కూడా వినండి. ఓలా స్కూటర్లో రేంజ్ అనేది పర్ఫెక్ట్గా చూపించదు. అక్కడ మనకి వన్ ఫుల్ ఛార్జ్కి 180 కిలోమీటర్లు ట్రావెల్ చేయొచ్చు అని చూపిస్తుంది. కానీ రియల్ రేంజ్ వచ్చేసరికి వన్ ఫుల్ ఛార్జ్కి నార్మల్ మోడ్లో 110 కిలోమీటర్ రావడం కూడా కష్టమవుతూ ఉంటుంది. నా వెహికల్ అయితే అరౌండ్ 195, 195 ఇంతైతే వస్తుంది. ఇక ఎక్కువ స్పీడ్ వెళ్ళామంటే 80కే డ్రాప్ అయిపోతుంది మైలేజ్ అంతా కూడా. ఓలాలో వన్ ఫుల్ ఛార్జ్కి 600 నుంచి 700 రూపీస్ ఎర్నింగ్స్ అయితే చేయొచ్చు. మధ్యలో వీళ్ళ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి ఛార్జింగ్ పెట్టుకుంటే 1400 రూపీస్ వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. బట్ ఫుల్ టైం చేయాలనుకునే వాళ్ళు ఈ ఓలా స్కూటర్ని అయితే బై చేయకండి. ఇందులో చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయి. బట్ నాకైతే ఎలాంటి ఇష్యూస్ అయితే రాలేదు. బట్ బయట చాలామంది కస్టమర్స్ చెప్తూ ఉన్నారు ఈ ఓలా స్కూటర్లో చాలా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి. అందుకోసమనే ఈ ఓలా స్కూటర్ని అవాయిడ్ చేసి మీరు బైక్ అయితే కొనుక్కోండి. ఏ బైక్ కొనాలనుకుంటే హోండా ఎస్పీ షైన్ చాలా బాగుంటుంది బైక్ ట్యాక్సీ కోసం. ఆ వెహికల్ అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు. ప్రజెంట్ నేనైతే జూబ్లీ హిల్స్ దగ్గర అయితే ఉన్నా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ ఏరియాకి వస్తే చాలు చుక్కలు కనిపిస్తాయి. ఈ హైదరాబాద్ ట్రాఫిక్లో డ్రైవ్ చేసి చేసి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. హెల్మెట్ పెట్టుకొని పెట్టుకొని తలనొప్పి అయితే వచ్చేస్తుంది. చాలా రోజుల నుంచి నాకు అనిపిస్తూ ఉంది, ఏంట్రా ఈ బైక్ ట్యాక్సీ మీద ఎన్ని రోజులు చేస్తాం వర్క్, ఇందులో ఫ్యూచర్ ఉండదు కదా అని చెప్పి. బట్ ఇందులో ఫ్యూచర్ లేదు, ఉండదు అని తెలిసినా కూడా ఇందులోనే పని చేస్తున్నామంటే మాకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అలాంటివి. కొంతమంది ఉన్నారు భయ్య, బెట్టింగ్ యాప్లో డబ్బులు బాగా వస్తాయని చెప్పి అక్కడ ఇక్కడ అప్పు చేసి మరీ బెట్టింగ్లో అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేస్తారు. తీరా లాభాలు కాదు, నష్టాల్లో ఉంటారు. ఆ నష్టాలు రికవరీ చేసుకోవడానికి కోసం ఈ బైక్ ట్యాక్సీలో వర్క్ చేసుకుంటూ ఉంటారు, ఫుడ్ డెలివరీలో పని చేసుకుంటూ ఉంటారు, చాటుగా జెప్టోలో కూడా చేసుకుంటూ ఉంటారు. అందుకోసమనే బెట్టింగ్ యాప్స్లో ఇన్వెస్ట్ చేయకండి, బెట్టింగ్ యాప్లో మీ డబ్బులు పోగొట్టుకోకండి. హైదరాబాద్లో ఉండే పెద్ద పెద్ద ఆఫీస్ బిల్డింగ్స్ అన్నీ చూస్తూ ఉంటే చిన్నప్పుడు మా నాన్న ఒక మాట చెప్పేవాడు. ఆ మాట బాగా గుర్తుకొస్తూ ఉండేది. బాగా చదువుకోరా అయ్యా, బాగా చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది అని చెప్పి. నేను చిన్నప్పుడు చదువుకోకుండా సినిమాలని షికార్లు అని చెప్పి స్కూల్ ఎగ్గొట్టి ఊరి మీద బేవర్స్లా తిరుగుకునేవాడిని. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అప్పుడు చదువుకుంటే ఇప్పుడు రోడ్ల మీద పిచ్చి కుక్కలా తిరిగే పని ఉండేది కాదు కదా, నాకు కూడా మంచి శాలరీ ఉండేది కదా అని చెప్పి 1000 రూపాయల కోసం ఈ రోడ్ల మీద పిచ్చి కుక్కలా తిరగాల్సి వస్తుంది. మీరైనా సరే మీ నాన్నగారు చెప్పిన మాట, మీ అమ్మగారు చెప్పిన మాట మంచిగా వినండి, మంచిగా చదువుకోండి, లేదా ఏదైనా స్కిల్ నేర్చుకోండి. ఆ స్కిల్తో లైఫ్ అంతా సర్వే అవ్వగలరు. ఈ బైక్ ట్యాక్సీలో పెళ్ళాం పిల్లల్ని పోషించాలంటే చాలా కష్టం. ఈ బైక్ ట్యాక్సీ జాబ్స్ అన్నీ కూడా టెంపరవరీ జాబ్స్ మాత్రమే. ఫైనల్లీ కష్టం పెట్టిన డ్రాప్ పాయింట్కి అయితే వచ్చేసాను. ఇది ఒక కొరియర్ ఆఫీసు, ఇందులోనే ఐటమ్ అయితే డెలివరీ చేయాలి. నా వెహికల్లో ఎంత ఛార్జింగ్ ఉంది అనేది చూద్దాం. 21% ఛార్జింగ్ అయితే ఉంది. 91 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం. అక్కడ నుండి ఇక్కడ వరకు వస్తుందని నేను ఎక్స్పెక్టేషన్ పెట్టుకోలేదు. బట్ ఈకో మోడ్లో వెళ్తే మాత్రం ఇంత దూరం ట్రావెల్ చేయగలము అని చెప్పి నేను ఈకో మోడ్లోనే వచ్చేసాను. ఒకవేళ మీరు ఈవీ వెహికల్స్ నడుపుతూ ఉంటే ఎక్కువ రేంజ్ రావాలంటే ఈకో మోడ్లో పెట్టి వెహికల్ స్లోగా డ్రైవ్ చేసుకుంటే మీకు ఎక్కువ రేంజ్ అయితే వస్తుంది. 30 కిలోమీటర్ల పాటు నేను 30 స్పీడ్లోనే వచ్చాను. ఫైనల్గా ఈ ఐటమ్ అయితే వాళ్ళకి ఇచ్చేద్దాం. ఓకే, ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. ఈ ఎండ్ the trip. ఎంత అమౌంట్ వస్తుంది? 357 చూపించింది. 191 రూపీస్ క్యాష్ అయితే కరెక్ట్ చేసుకోవాలి. మిగతాది ఆన్లైన్ పేమెంట్ అయిపోతుంది. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి మనం నెగిటివ్ బ్యాలెన్స్ చేస్తున్నాం కాబట్టి నెగిటివ్ బ్యాలెన్స్ అయితే క్లియర్ అయిపోతుంది. ఇంకా 68 రూపీస్ అయితే మనం పే చేయాలి. టోటల్గా ఈరోజు 4 అవర్స్ లాగిన్లో ఉండి పోర్టల్లో 681 రూపీస్ ఎర్నింగ్స్ అయితే చేసాము. ఇప్పటి వరకు టోటల్గా అన్ని ప్లాట్ఫామ్లో ఎంత ఎర్నింగ్ చేశానో, ఎంత కమిషన్ కట్ అయింది, నాకెంత ప్రాఫిట్ వచ్చింది, పెట్రోల్ ఎంత పోయింది, దీని గురించి కూడా తెలుసుకుందాము. ఫస్ట్ ట్రిప్ ఓలాలో తీసుకున్నాం. 47 రూపీస్ అమౌంట్ అయితే వచ్చింది. అందులో కమిషన్ కట్ అయ్యి నాకు వచ్చింది 36 రూపీస్. కమిషన్ వచ్చేసరికి 21 రూపాయలు అయితే కట్ చేశారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ర్యాపిడోలో ఒకే ఒక ట్రిప్ తీసుకున్నా. ఈ ఒక ట్రిప్లో 97 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. తర్వాత పోర్టర్లో టోటల్గా పోర్టర్లో 681 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. మార్నింగ్ 9కి లాగిన్ అయ్యాను. ఇప్పుడు టైం 2:31 అయితే అవుతుంది. టోటల్గా 6 అవర్స్ 30 మినిట్స్ అయితే లాగిన్లో ఉన్నాను. ఈ 6.5 అవర్స్కి నాకు 816 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఈరోజు నేను ఈవీ వెహికల్ తీసుకొచ్చాను కాబట్టి పెట్రోల్ ఖర్చు అంటూ ఏమీ లేదు. టోటల్గా నేను 91 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. మీరు పెట్రోల్ వెహికల్ తీసుకొస్తే రఫ్గా 200 పెట్రోల్ పోయినా మీకు 600 రూపాయల ఎర్నింగ్స్ అయితే మిగులుతాయి. ఇలాంటి మరో మంచి ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే ఎర్నింగ్ వీడియో మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.